ఉద్యోగుల కోసం సమర శంఖం అని ఒక వార్త వచ్చింది, చూద్దాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. తెలంగాణ ఉద్యోగుల సమన్వయ కమిటీ ఆవిర్భావం, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులతో సరికొత్తగా ఏర్పాటు. ఉద్యోగులను విస్మరిస్తే ఉద్యమం తప్పదు. ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన సీఎం. ఈ పథకాలను రద్దు చేసి అందాల పోటీలు, మూసీ ప్రక్షాళన, ఫోర్త్ సిటీ కోసం ఖర్చు పెడుతున్నారు చెప్పాలి. ఉద్యోగులతో చర్చించి సమస్యలు పరిష్కరించాలి. ఉద్యోగులను కాదంటే సమరమే. తెలంగాణ సాధన కోసం ఉద్యమించిన ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులను విస్మరిస్తే ఊరుకునేది లేదని, సమస్యల పరిష్కారం కోసం ఉవ్వెత్తున ఉద్యమిస్తామని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ హెచ్చరించారు. ఉద్యోగులను కించపరిచేలా మాట్లాడిన ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లంతా కలిసి తమ డిమాండ్ల సాధన కోసం ఏకమైనట్టు చెప్పారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, శాసనమండలి మాజీ చైర్మన్ స్వామిగౌడ్, టీజీపీఎస్సీ మాజీ అధ్యక్షుడు దేవిప్రసాద్, తెలంగాణ ఉద్యోగుల సంఘం మాజీ అధ్యక్షుడు విఠల్, మాజీ ఎమ్మెల్సీ పాతూరి సుధాకర్ రెడ్డి, టీఎన్జీఓ మాజీ ప్రెసిడెంట్ కారం రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశమై ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులతో పాటు పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ ఉద్యోగుల సమన్వయ కమిటీని ఏర్పాటు చేయనున్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యోగులమంతా జేఏసీగా ఏర్పడి ఉద్యమాలు చేసినాం. దాని ఫలితంగా వచ్చిన రాష్ట్రంలో మీరు పదవులు అనుభవిస్తున్నారు అని దుయ్యబట్టారు. తెలంగాణ సాధనే ఎజెండాగా చేసిన ఉద్యమాల్లో తామంతా జైలు పాలు కావాల్సి వచ్చిందని గుర్తు చేశారు. సాగరహారం, సమరభేరి, సడక్ బంద్, సకలజనుల సమ్మె, మిలియన్ మార్చ్ వంటివి నిర్వహించి ఆయా కార్యక్రమాల్లో తామెంతో చురుగ్గా పాల్గొన్నామని చెప్పారు. దేనికి భయపడకుండా రాష్ట్ర సాధనే లక్ష్యంగా ముందుకు సాగామని, అలాంటి పోరాట పటిమ ఉన్న తెలంగాణ ఉద్యోగులను ఉద్దేశించి సీఎం స్థాయిలో ఉన్న వాళ్ళు అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయడం, ఉద్యోగులను ప్రజల ముందు దోషులుగా నిలబెట్టడం వంటి ప్రయత్నం చేయడం ఏమాత్రం సమంజసం కాదని హితవు పలికారు. ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా పీఆర్సీ, డిఏలు ఇవ్వకుండా తామే స్వయంగా జీపీఎఫ్ రూపంలో దాచుకున్న డబ్బులతో పాటు రిటైర్మెంట్ పొందిన 10,000 మంది పెన్షనర్ల బెనిఫిట్లను నిలిపివేస్తే వారంతా ఎలా బతకాలని నిలదీశారు. తాము అడుగుతున్నది గొంతెమ్మ కోరికలు కాదని తమ హక్కులనే అడుగుతున్నామని వివరించారు. ఇప్పటివరకు 5 డిఏలను నిలిపివేసిన ఘనమైన చరిత్ర దేశంలో ఒక్క తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికే దక్కుతుందన్నారు. కరోనా వంటి మహమ్మారి విజృంభించిన ఉద్యోగులను కేసీఆర్ కడుపులో పెట్టుకొని చూసుకున్నారని, వారికి సకాలంలో జీతాలిచ్చి దాదాపు 40,000 మందికి ప్రమోషన్లు ఇవ్వడంతో పాటు 43% ఫిట్మెంట్ ఇచ్చి ఘనత ఆయనకే దక్కిందన్నారు.